హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నాయి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. మా తోటలో నేను ఈ టబ్బులో పెట్టేశాను. చిన్న పిలకలు తెచ్చేసి దీనికి ఒక పిలక పెట్టేసి ఈ పిలక వచ్చేసింది. దీనికి ఈ పిలక పెట్టేస్తే ఈ రెండు పిలకలు వచ్చేసి మళ్ళీ ఈ పిలక ఎక్స్ట్రా వచ్చేసింది. వీటిని పాతి పెట్టడం కోసం నేను ఇలా గుంట అయితే తోవాను ఈ టబ్బులో నుంచి భూమిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి. అయితే ఇలా తీసినప్పుడు ఇక్కడ మొత్తం ఇటుక పిల్లలు అయితే బాగా వచ్చేసినాయి. ఇటుక పిల్లలను తీసి పక్కకి వేసాను. ఇటు సైడ్ ఇంకా బండ కూడా ఉంది, అందుకని చెప్పి ఇటు నుంచి కాకుండా మళ్ళీ కొంచెం ఇటు సైడ్గా తీసేసాను. ఇవన్నీ రాళ్ళు, ఇటుక పిల్లలు, సిమెంట్ బెచ్చలు అయితే వస్తున్నాయి. ఇక రెండు మొక్కలు ఇక్కడే ఆరు ఇక్కడే పాతి పెడదామని చూస్తున్నాను, అందులో నుంచి ట్రాన్స్ఫర్ చేసేసి ఇక్కడికి. ఓకేనా ఫ్రెండ్స్, చేసేద్దామా ఇప్పుడు మనం దీన్ని టబ్లో ఇలా ఇలా కొట్టేస్తే ఈ టబ్ ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది. ఇది సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది ఇది కొనేసి, కుండి మొత్తం ఖరాబ్ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు బోర్లో పెట్టుకోవాలి. దీన్ని ఇలా కుండీలోంచి లాగితే ఇక దీనికి ఇలా ఏర్లు అయితే వచ్చేసినాయి. ఈ ఏర్లతో ఇది మనం భూమిలో ఇలా పెట్టేసుకుందాం. ఇది కూడా అంతే. దీనికి ఎన్ని వచ్చాయో మరి ఏర్లు. ఇది పెట్టగానే వెమ్మటే నాటుకున్నాయి, వెమ్మటే వచ్చేసినాయి వీటికి ఇగుర్లు కూడా. ఇది చూడండి, నేను చాలా కష్టపడిపోయి చాలా లోపలికైతే గుంట అయితే తోవాను, కానీ వాటి ఏర్లు చాలా కొంచెంగానే ఉన్నాయి, ఎక్కువైతే లేవు. మనకు తెలియదు కదా ఇంత కొంచెంగా వేర్లు ఉంటాయని. దీనికంతే ఒకే కొంచెంగానే ఏర్లు వచ్చేసినాయి. ఇంకా ఇటుక పిల్లలు అడ్డం వస్తుంటే కింద బండ వచ్చి ఇవి ఏమైనా చనిపోతాయి ఏమని భయపడ్డాను. వీటికి కూడా కొంచెంగానే వేర్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ రెండు మొక్కల్ని ఇందులో పెట్టేసుకొని మనం నాటుకుందాం. ఈ బండ వచ్చింది కదా, బండ వచ్చిన దగ్గర మట్టి ఇలా తోడుకొని కొంచెం లోపలికని ఊడుపుకోవాలి. ఎందుకంటే లోపల వరకు తోవితేనే కదా తెలిసేది మనకి ఇన్ని ఇటుక పిల్లలు వస్తున్నాయి, లోపల ఇంకేమైనా ఇటుక పిల్లలు ఉన్నాయో ఏంటో, బండి ఉందో ఏంటో, ఈ మొక్కలు బతుకుతాయో లేదో అనేసి ఇలా చాలా లోతు వరకు అయితే తీశాను. వచ్చిన అడ్డం వచ్చినాయి అన్నీ తీసి పక్కకి వేసాను. తర్వాత కన్ఫర్మేషన్ అయిపోయింది మనకి. కింద కొంచెం నేలే ఉంది, అవి కనిపించే ఇటుక పిల్లలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంతవరకు అయితే మనం భూమి మీద ఇవన్నీ పరిచేసుకొని ఈ మొక్క పెట్టేస్తున్నాను. ఇక ఈ మొక్కని ఇలాగా పెట్టేసుకొని మట్టి పోసేసుకోవాలి. ఇక పట్టేసి పైన మట్టి పోసుకోవాలి. ఇది నిలబడిపోయింది కదా, ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ పెట్టేసుకొని దీనికి కూడా మట్టి పోసేసుకుందాం. రెండు మొక్కలు ఈ భూమి పైన నాటుతున్నాం మనం. ఇక వీటికి స్టార్టింగ్లో ఉన్న ముళ్ళు చెట్టు ముదిరిపోయిన తర్వాత లేవు, దీనికి లేవు, దీనికి కూడా ఉన్నాయి, వాడిపోతున్నాయి. ఇలా ఉన్నప్పుడు మనం ముట్టుకుంటే కుచ్చుకుపోతాయి, కానీ దీనికి ముళ్ళు అనేవి లేవు, పూర్తిగా పోయినాయి. ఈ కోడి పిల్లలు అయితే ఇక్కడ తోముతూనే ఉన్నాయి. ఈ పురుగులు వస్తాయని నేను తోముతూ ఉంటే వచ్చి అడ్డంగా వస్తూ ఉన్నాయి, పని చేసుకుని ఇస్తలేవు. చూసారా ఎట్లా చేస్తున్నాయి ఇవి. బండ వచ్చినా ఏది వచ్చినా ఏం కావు, ఎందుకంటే ఏర్లు వీటికి పైనే ఉన్నాయి. చూడండి ముళ్ళు గుచ్చుకుపోయింది, ఏర్లు వీటికి పైనే ఉన్నాయి కాబట్టి అంత లోపలికైతే పోవు, అదే నో ప్రాబ్లం. లోపలికి వెళ్తాయేమో మళ్ళీ చనిపోతాయేమో మొక్కలు, కుండీలో ఉన్న నాలుగు రోజులు ఉండిపోతాయి అనే ఆలోచనతోటి ఎన్ని రోజులు భూమి మీద హార్వెస్ట్ చేయలేదు, అదే భూమి మీద నాటుకోలేదు. ఇప్పుడైతే మనం ఇలా నాటుకుంటున్నాము. ఏమో చూడండి ఎట్లా చేస్తున్నాయి పాపలు, మనల్ని అల్లడం తిల్లడం చేస్తున్నాయి. ఇందులో ఇటుక పిల్లలు ఎక్కువగా వచ్చేసినాయి కదా, మట్టి తక్కువ వచ్చింది, అందుకనే ఎంత పోసిన మట్టి లోపలికి వెళ్తలేదు. ఏర్లు ఏర్లు లేకుండా పెడితేనే వాటికి ఏర్లు వచ్చేసి ఇలా పిలకలు వచ్చేసినాయి. కొమ్మ తెచ్చి పెడితే, ఇంతవరకు కొమ్మ తీసేసి పెడితే వీటికి ఇప్పుడు ఏర్లు ఉన్నాయి పెట్టేసాం కాబట్టి మనకి తొందరగా నాటుకుంటాయి. ఇక ఎన్ని రోజుల తర్వాత పెద్దగా అయ్యి మనకి ఇలా కాయలు వచ్చేస్తాయో మరి. వీటి కాయల కోసం మనం వెయిట్ చేయాలి, ఎన్ని సంవత్సరాలు పడుతుందో మరి.
చూసారా ఫ్రెండ్స్, ఈ పిల్లలకి ఎంత తొందర ఉందో, ఒకటే అడ్డంగా వచ్చేస్తున్నాయి మనల్ని పని చేసుకోనియకుండా. ముళ్ళులు గుచ్చుకుంటాయన్న భయం కూడా లేదు వీటికైతే. వీటికి మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక వీటికి వాటర్ పోసేస్తే చూశారుగా ఫ్రెండ్స్, వాటర్ పోసుకుందాం చాలు. ఇక వాటర్ వేసేసుకుందాం.